హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను వంకాయ కలబెట్టి తాలింపు పెడతాం, అంటే వంకాయ దప్పలం అంటారు. దాన్ని చేయటానికి ఏమేం కావాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. వంకాయ ముక్కలు ఫస్ట్ కోసుకుని వాటర్లో వేసుకోవాలి, లేదంటే కనుక కందమారిపోతాయి, నలుపు వచ్చేస్తాయి ముక్కలు కూడా. అందుకు కొయ్యగానే మనం వాటర్లో వేసుకోవాలి. దానికి ఒక ఉల్లిపాయ, ఒక 10 పచ్చిమిరకాయలు కోసుకున్నాను నేను. చింతపండు, పసుపు, ఒక స్పూన్ కారం, టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకుని ఉడికిన తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తర్వాత తాలింపులోకి మనం ఏమేం కావాలో అవి కూడా చూపిస్తాను చూడండి. ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు. స్టవ్ అంటించి ఈ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలని గిన్నెలో వేసుకుని సరిపడగా వాటర్, ఒక గ్లాసులో సగం వాటర్ అయితే సరిపోతుంది. ఈ వాటర్ ఉడికిన తర్వాత మనం వంకాయ ముక్కలు వేసుకుని, ఇది బాగుంటుందండి కూర. కాకపోతే ఈ కూరలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ వంకాయ కూర కలబెట్టి తాలింపు పెట్టిన తర్వాత అన్నంలో, వేడివేడి అన్నంలో మనం వేరుశనగ నూనె కానీ ఉంటే పప్పు నూనె కానీ వేసుకుని కలుపు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కూర మా అమ్మమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు కూడా చేసేవాళ్ళు. అది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వాటర్లో కొంచెం ఉడికిన తర్వాత మనం వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు కూడా ఉడికిన తర్వాత మనం చింతపండు, పసుపు, ఉప్పు వేసుకోవచ్చు. ముందైతే ఇలా వాటర్లో వేసేసుకుని ఉడకనివ్వాలి. ఉడికిపోయినాయి. కొద్దిగా చింతపండు, సాల్టు, కారం, పసుపు. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత, ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం తాలింపు రెడీ చేసుకుంటే కూర అయిపోయినట్టు. వంకాయ ముక్కలు ఉడికిపోయినాయి. మనం తాలింపుకి ఈ పక్క పొయ్యి మీద చిన్న మూకుడు పెట్టుకుని వేడెక్కిన తర్వాత, వేడెక్కింది మూకుడి, 2 స్పూన్లు ఆయిల్ వేసాను. వెల్లుల్లిపాయ కొంచెం మనం వేగిన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసేసుకున్నాము. ఎండుమిర్చి ఇలా చిన్న ముక్కలు కోసి వేసుకుంటే బాగుంటుంది. తాలింపు రెడీ అయిపోయింది. కొంచెం కరివేపాకు వేసేసుకున్నాం. మా దొడ్లో కాసిందండి ఇది కరివేపాకు చెట్టు ఉంది ఫ్రెష్గా. నేను ఎప్పుడు కూర కావాలన్నా అప్పటికప్పుడు కోసుకుని వేసుకుంటాను తాలింపులో.
వంకాయ ముక్కలు ఉడికిపోయినాయండి. ఇవి కొంచెం ఇలాగా మనం పప్పు గుత్తితో స్మాష్ చేస్తే బాగుంటుంది. దీన్ని వంకాయ దప్పలం అని కూడా అంటారు. తాలింపు రెడీ అయిపోయింది. వంకాయ దప్పలం రెడీ అయిపోయింది. మీరు ఇంకా రైస్లో కానీ చపాతీలు కూడా నంచుకోవచ్చు, చాలా బాగుంటుంది, కలుపుకుని తినొచ్చు. రైస్లో మంచి నూనె చెప్పాను కదా మీకు, వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
నెయ్యి వేసుకోవచ్చమ్మా?
నెయ్యి వేసుకోకూడదు, నూనె పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ ఏది వేసుకున్నా వేడి వేడి అన్నంలో బాగుంటుంది టేస్ట్.
ఓన్లీ పప్పు నూనె, వేరుశనగ.